రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్న ర్యాక్ పిక్కర్ కార్మికులను అవుట్ సోర్సింగ్లోకి తీసుకోవాలని, వారికి చట్టబద్ధమైన సౌకర్యాలను కల్పించాలని కోరుతూ ఏఐటీసీ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం కమిషనర్ అరుణశ్రీకి వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా ఏఐటీసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ మాట్లాడుతూ, గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇంటింటి నుండి చెత్త సేకరిస్తున్నటువంటి ర్యాక్ పిక్కర్లు చాలీ చాలని జీతాలతో దుర్భరమైనటువంటి జీవనాలను కొనసాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వీరికి మ్యాచింగ్ గ్రాంట్ ద్వారా జీతాలు ఇవ్వడం వల్ల ఆర్థికంగా నష్టపోతున్నారని సూచించారు. ఈ నేపథ్యంలో ర్యాక్ పిక్కర్లను అవుట్సోర్సింగ్ కింద తీసుకోవాలని, చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇంటింటి చెత్త సేకరణ చేస్తున్నటువంటి ర్యాక్ పిక్కర్ కార్మికులను అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులుగా తీసుకోవాలని, ఏ డివిజన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను ఆ డివిజన్లోనే ఉంచాలని, అదేవిధంగా ఈ అవుట్సోర్సింగ్లో పనిచేసే కార్మికులుగా గుర్తించి వీళ్ళకి జీవనభృతిని కల్పించాలని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం కోసం కలెక్టర్ మేడం గారి దగ్గరికి వచ్చినాం. దీంట్లో కొంతమందికి మా మ్యాచింగ్ గ్రాంటు రావట్లేదు. ఆ మ్యాచింగ్ గ్రాంట్ రావడం కోసం కూడా పూర్తి స్థాయి వివరణతోటి కలెక్టర్ మేడం గారికి, జేఏసీ మేడం గారికి మేము మెమోరాండం ఇవ్వడం కోసం వచ్చినాము. మేడం గారు కాస్త పనిలో ఉన్నారు, వచ్చి ఇక్కడి నుంచి వెళ్తాము. మమ్మల్ని ఖచ్చితంగా ర్యాక్ పిక్కర్ కార్మికులను అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులుగా గుర్తించి ఉద్యోగాలలో తీసుకోవాలని చెప్పి ర్యాక్ పిక్కర్ కార్మికులుగా పనిచేస్తున్న మాకు న్యాయం చేయవలసిందిగా మేము మేడంను కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ర్యాక్ పిక్కర్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.